Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గంలో వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అరవై ఆరు మంది లబ్ధిదారులకు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేతుల మీదుగా నలభై ఏడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల విలువ చేసే ముఖ్యమంత్రి సహాయ నిధి నగదు చెక్కులను పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం సంక్షేమమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని పేర్కొన్నారు. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా నిలబడుతుంది ముఖ్యమంత్రి సహాయ నిధి అని ఆయన గుర్తు చేశారు.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.